జర్నలిజం ఎట్టుపోతుంది హుందాగా ప్రవర్తించవలసిన జర్నలిజం ఈరోజు ఇంత దారుణంగా ప్రాణాలకు తెగించి ఒక చిన్న వాయిస్ కోసం ఎందుకంత తోపులాట ఒకప్పుడు జర్నలిస్టుల కోసం రాజకీయ నాయకులు అనేక పెద్దవారు ఎదురు చూసేవారు గౌరవంగా ప్రెస్ మీట్ ఉండేది ఈరోజు విజయవాడ కాంగ్రెస్ ఆఫీస్ వద్ద షర్మిళ ప్రెస్ మీట్లో మీ ప్రాణాలకు ఎవరు గ్యారంటీ మిత్రమా ఇలాంటి ప్రెస్ మీట్లు మరెన్నో ఉంటాయి ఇదే ఆఖరి ప్రెస్ మీట్ కాదు కదా విలేకరులంటే క్రమశిక్షణ ఐకమత్యం కానీ ఈరోజు షర్మిల ప్రెస్ మీట్లో విలేకరుల ప్రవర్తన చాలా బాధాకరంగా ఉంది నా తోటి మీడియా మిత్రులు ప్రాణాలకు తెగించి ఇంత తోపులాట తొక్కిసలాటలో గుండె ఆగిపోతే షర్మిలక్క ఇస్తుందా మన కుటుంబానికి భరోసా ఒక్క క్షణం ఆలోచించండి మిత్రమా ప్రెస్ మీట్తో తోపులాట వద్దు అందరం జర్నలిస్టులమే అని గుర్తిద్దాం గౌరవప్రదంగా మన జర్నలిజాన్ని కొనసాగిద్దాం